నమస్కారం సార్.
నమస్కారం అండి.
సార్, ఎక్కడి నుండి వస్తున్నారు?
మేము హైదరాబాద్ వారాసిగూడ నుంచి వచ్చామండి.
ఓకే సార్, ఎలాగ అనిపించింది ట్రిప్?
చాలా మంచిగా అనిపించింది. మళ్ళీ రావాలని అనిపిస్తుంది. మేము మళ్ళీ మార్చిలో ట్రై చేస్తాము. మా కొడుకు కోడలు కూడా తీసుకొస్తాం, ఫ్యామిలీతో వస్తాము.
ఓకే, మీకు ఇక్కడ ఏదైతే మన అకామిడేషన్ కల్పించామో మీకు ఏమైనా లోటుపాట్లు ఏమైనా అనిపించాయా?
అక్కడ మంచిగా ఉంది సార్. బాత్రూమ్ సింక్ ఉన్నది, హాల్ ఉంది, లైట్ ఉంది, ఫ్యాన్ ఉంది, బాగుంది.
ఉమ్,
నాకు రూమ్ కంటే నాకు ఈ ఇదే బాగుంది.
ఉమ్,
ఎందుకంటే ఇక్కడ అంత సొసైటీ కనబడుతుంటాము, అందరు మంచిగా ఉంటాము.
కా-
అదే రూమ్లో ఉంటే మేమే ఇద్దరం ఉండవలసి వస్తుంది, టైం పాస్ కాదు.
ఉమ్, ఉమ్,
ఇలా అందరు పరిచయం అయ్యిండ్రు, అందరు మాట్లాడతారు.
ఉమ్. అమ్మా, మీకు ఎలా అనిపించింది?
చాలా బాగా అనిపించింది.
లేడీస్ ఏమైనా ఇబ్బంది ఫీల్ అయ్యారా?
ఏం ఫీల్ లేదు. చాలా బాగా అనిపించింది.
ఓకే.
ఏది పెట్టుకున్నా గానీ మనకు భయం లేదు. అన్నీ ఎట్లున్నాయి అట్లనే ఉన్నాయి.
ఉమ్. ఫుడ్ ఫుడ్ అదంతా బాగానే ఉందా?
చాలా బాగా అనిపించింది. అంతా ఫుడ్ అదంతా బాగుంది. మంచిగా అనిపించింది.
Thank you అమ్మ. అమ్మ నమస్కారం అమ్మా, మీ పేరమ్మా?
పద్మావతి.
ఓకే అమ్మ, ఎక్కడి నుండి వస్తున్నారు?
హైదరాబాద్.
ఉమ్. ఎలాగ అనిపించింది అరుణాచలం మూడు నిద్రల యాత్ర?
చాలా బాగుంది. చాలా బాగుంది.
ఉమ్. మీకు ఇక్కడ ప్రొవైడ్ చేసిన ఫెసిలిటీస్ కానీ?
ఫెసిలిటీస్ చాలా బాగున్నాయి.
ఉమ్.
ముఖ్యంగా అకామిడేషన్ ఆల్సో చాలా బాగుంది. At very reasonable prices. అది కూడా.
ఓకే.
అది మెయిన్ చాలా.
ఆ,
ఎవరైనా ఎఫోర్డ్ చేయగలిగేలాగా ఉంది.
ఆ. ఇంకా యాత్ర రావాలనుకున్న వాళ్ళకి మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు?
ఖచ్చితంగా ఈ గ్రూప్‌లోనే రమ్మని చెప్తాను నేనైతే. ఎందుకంటే అందరూ అన్నీ మంచిగా ఉంది.
ఓకే
ఫెసిలిటీస్ అంతా బాగుంది. మీరు టైమ్ టు టైమ్ ఫుడ్ కూడా అరేంజ్ చేయడం అంతా బాగుంది. At very reasonable prices.
Okay madam,
అది చాలా ఇంపార్టెంట్.
Thank you అమ్మ.
నేను నా పేరు వెంకటేశ్వరరావు, ఖమ్మం నుంచి వచ్చాను. నేను ఈ అరుణాచల యాత్ర గురించి రీల్స్లలో చూస్తూ ఉంటే శ్రీ రుద్రాక్ష స్వామి వారు నాలుగు రెండు వేల ఒక్క వంద రూపాయల్లో మూడు రోజుల వసతి, భోజన సౌకర్యం, అలాగే అల్పాహారంతో యాత్రను తీసుకువెళ్తున్నారనేది చూడటం జరిగింది. అయితే రెండు వేల ఒక వంద రూపాయలతోటి మూడు రోజులు అరుణాచల యాత్ర చేయటం సాధ్యమా? సాధ్యపడకపోవచ్చేమో. సరే, ఎందుకైనా మంచిది, ఒకసారి మనం వారు ఇచ్చిన నెంబర్కి కాంటాక్ట్ చేద్దామని చెప్పిన ఉద్దేశంతో వాళ్ళని కాంటాక్ట్ చేశా. వాళ్ళు చెప్పింది రెండు వేల ఒక్క వంద రూపాయలతోటే మూడు రోజులు అరుణాచల యాత్ర, వసతి సౌకర్యం, అలాగే భోజన సౌకర్యంతో సహా ఏర్పాటు చేస్తామని చెప్పారు. ఫస్ట్ నేనైతే నమ్మలేదు, కానీ వాళ్ళతో మాట్లాడిన తర్వాత ఇది కరెక్టే అనిపించేసి వెంబటే నేను టికెట్లు బుక్ చేసుకొని వచ్చా. వచ్చిన తర్వాత ఇక్కడ చూసిన తర్వాత చాలా మనం ట్రైన్ దిగిన కాడి నుంచి వారు రావటం, మమ్మల్ని రుద్రాక్ష స్వామి వారి శిష్యులు సురేష్ గారు రావటం, మమ్మల్ని రిసీవ్ చేసుకోవటం, ఆ నుంచి వసతి గృహానికి తీసుకెళ్ళటం, అక్కడ మాకు అకామిడేషన్ మొత్తం చూపించటం, ఆ వెంటనే భోజన సౌకర్యాలు అలాగే అల్పాహార సౌకర్యాలు కూడా ఏర్పాటు చేశారు. చాలా అద్భుతమైనటువంటి ప్రయాణం. రుద్రాక్ష స్వామి ఆధ్వర్యంలో గిరి ప్రదక్షిణ కూడా చాలా బాగా జరిగింది. మనం గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు కూడా ఎలా చేయాలి, ఎక్కడెక్కడ టెంపుల్స్ ఉంటాయి, ఏంటిది అనేది మొత్తం కూడా ముందే మనకు వారు విలువైనటువంటి సమాచారాన్ని మనకు అందజేశారు. దాంతో మాకు గిరి ప్రదక్షిణ కూడా చాలా సులభంగా అన్ని దేవాలయాలను కవర్ చేస్తూ చేయటం జరిగింది. వారికి నా తరపున ప్రత్యేక ధన్యవాదాలు.
అరుణాచల్ శివం సార్ నమస్కారం అండి.
ఆ!
సార్ ఎక్కడి నుండి వస్తున్నారు?
ఆహ్, హైదరాబాద్.
హైదరాబాద్ నుండి. సార్ ఎలాగనిపించింది మీకు అరుణాచలంలో మూడు నిద్రల యాత్ర?
చాలా చ చాలా బాగా అనిపించింది.
ఉమ్.
మీ సర్వీసు, తర్వాత దర్శనం గాని, దర్శనం గాని, తర్వాత అదర్ టూర్స్ గాని చానా చానా బాగా ఎంజాయ్ చేయగలిగాము ఈ మూడు రోజులు.
సార్ ఉమ్. ఉమ్. ఎంతమంది వచ్చారు సార్?
మేము మా బ్యాచ్ వచ్చేసి పదకొండు.
పదకొండు మంది. మీకు ఏదైతే అకామిడేషన్ ప్రొవైడ్ చేస్తారో ఎలాగని?
అకామిడేషన్ కూడా సూపర్. అకామిడేషను, ఆహ్, ఇచ్చేటువంటి ఫుడ్డు, తర్వాత మీరిచ్చే హెర్బల్ టీ, ఆ!
ఓకే sir,
ఇవన్నీ super, super, super.
okay, thank you sir.
Thank you.
Arunachal Shivam sir, sir ఎలాగనిపించింది సార్ మీకు అరుణాచలంలో మూడు నిద్ర?
Arunachal చాలా ఫైన్. ఈ టూర్ బాగా మాకు నచ్చింది. మీ ఇక్కడ స్వామీజీ అరేంజ్ చేసిన అకామిడేషన్ కానీ ఫుడ్ కానీ చాలా బాగుంది.
ఓకే. ఎంత పే చేశారు మీరు యాత్రకి?
ఇరవై ఒక్క వంద పే చేసినాం.
ఓకే
మాకు ఇరవై ఒక్క వంద కాదు కానీ మా సర్వీస్ మాత్రం చాలా బాగుంది.
సార్,
ఈ ఇలాగే మా మా ఫ్రెండ్స్ కూడా అందరినీ ఈ టూర్లోనే వెళ్ళమని మేము ఎంకరేజ్ చేసి వాళ్ళని మీ స్వామీజీ దీవెనలు పొందాలని కోరుకుంటున్నాం.
ఓకే. మీకు ఏమైనా ఇక్కడ లోటుపాట్లు ఏమైనా అనిపించాయా?
ఏమీ లేవు, చాలా దగ్గరుండి స్వామీజీ కూడా దగ్గరుండి చూస్తున్నాడు కాబట్టి మాకు అదేమీ ఇబ్బంది పడలేదు.
Yes, ఓకే.
నెక్స్ట్ ఇక్కడ ఈ అరుణాచలమే కాకుండా మేము ఇది నటరాజు, ఇంకా వేరే వేరే సైట్ సీన్స్ కూడా, వేరే టెంపుల్స్ అన్నింటినీ సందర్శించాము ఒకరోజు.
Okay ఓకే సరే,
చాలా బాగుంది. ఆ అరేంజ్మెంట్ కూడా స్వామీజీ గారి ద్వారానే చేయగలిగాము.
ఓకే అండి, thank you sir. Arunachal Shivam నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్ ఓకే సార్, ఎలాగ అనిపించింది అరుణాచలంలో మూడు?
కృష్ణమూర్తి, ఖమ్మం నుంచి వచ్చానండి. చాలా బాగుందండి. నాకు మమ్మ ముందుగానే మాకు ఫోన్ చేసి మీరు రైల్వే స్టేషన్కి వచ్చి రిసీవ్ చేసుకోవటం చాలా అద్భుతంగా, మేము చాలా సంతోషపడ్డాం.
ఓకే ఓకే
తర్వాత మాకు అకామిడేషన్ కూడా బాగా చేశారు.
ఓకే.
తర్వాత ఫుడ్ చాలా బాగుందండి. మాకు అయితే మేమున్న మూడు రోజులు చాలా బాగుంది మాకు. మీ దగ్గర ఆ దేవాలయం దగ్గర తీసుకెళ్ళి మా మమ్మల్ని అందరినీ మాకు దర్శనం చేయించి పూజలు చేసి పంపించారు. తర్వాత మీరు కట్టబోయే కొత్తది కూడా మాకు చాలా అద్భుతంగా ఉంది.
ఓకే.
మేము రాబోయే కాలంలో కూడా మిమ్మల్ని వచ్చి కలుసుకోవటం, మీ మీ దీవెనలు తీసుకుంటాం, మీ సర్వీస్ కూడా మేము వినియోగించుకుంటాం.
Sir. Sir.
ఇక మాకు తెలిసిన వాడు కూడా మేము చెప్పడానికి ప్రయత్నం చేస్తాం, అవసరం తీసుకురావడానికి కూడా ప్రయత్నం చేస్తాం.
Okay. సరే.
Thank you అండి. Thank you.
Thank you sir. Thank you. నమస్కారం సార్. సార్ నమస్కారం అండి.
నమస్కారం. నమస్కారం.
ఎక్కడి నుండి వస్తున్నారు?
మాది బోర్డి బీబీనగర్ దగ్గర.
ఆ, సార్.
ఇప్పుడు మేము యాత్ర బాగా చేసాము, మంచిగా ఉంది.
ఉమ్.
మీ ఆశ్రమం కూడా బాగుంది. సౌకర్యాలు కూడా బాగున్నాయి. మాకు మీరు మాకు ఏది కావాలంటే అది తెచ్చిచ్చారు, మాకు సాయం చేశారు. అది బాగుంది మాకు.
ఓకే.
మేము మళ్ళీ మళ్ళీ రావాలని కోరుకుంటున్నాం.
ఉమ్. సార్, ఇప్పుడు పెద్ద వయసు వాళ్ళు వచ్చారు కదా, మీకు తెలిసి ఇక్కడ యాత్రకి ఆ, ఎలాగ అనిపించింది?
అవును.
అంటే పెద్దవాళ్ళకి ఏమైనా ప్రొవైడ్ చేసిన ఫెసిలిటీస్లో ఏమైనా లోటుపాట్లు ఏమైనా?
మాకు కావాల్సిన వెహికల్స్ కావాలన్నా తెచ్చి ఇచ్చారు వాళ్ళు మాకు ఆశ్రమంకి. మేము ఇంకా వీళ్ళ తరపు నుంచి ఇంకా పోయి చాలా దూరం పోయి వచ్చినాము. మాకు బాగుంది, మంచిగా చేసుకున్నాము. ఇంకా ఇంకా రావాలని మాకు కోరిక ఉంది. మళ్ళీ మళ్ళీ వస్తాము.
రావాలనుకున్న వాళ్ళకి మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు?
మేము వాళ్ళకి రావాలని ఇంకా వాళ్ళని తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాం. అందరినీ వచ్చేటట్టుగా అరుణాచల ప్రదేశాన్ని తీసుకొచ్చి చూపిస్తాము, మా బాధ్యత.
Okay. Okay sir, thank you sir.
Okay.
Arunachal Shivam Swami.
Shri Arunachala Shivam Swami.
ఆ, సార్ నమస్కారం.
నమస్కారము.
ఎక్కడి నుండి వస్తున్నారండి?
నేను హైదరాబాద్ నుంచి వస్తున్నాను.
ఆ, సార్ ఎలాగ అనిపించింది మనకి అరుణాచలం?
సుచి సుచిత్ర నది చాలా బాగుంది.
ఆ,
మంచిగా రెస్పాన్స్ కూడా మంచిగా ఇచ్చారు.
ఓకే.
మంచిగా ఉంది. టిఫిన్స్, భోజనము అన్నీ టైంకి వచ్చేసినాయి.
ఆ, సార్ యాత్రకి ఇంకా రావాలనుకున్న వాళ్ళకి మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు?
రావాలనే చెప్తాము.
ఉహు.
గురూజీ ఆశ్రమం పేరు చెప్తాము, అక్కడికి రమ్మని చెప్పి.
ఓకే. ఇక్కడ ప్రొవైడ్ చేసిన ఫెసిలిటీస్లో ఏమైనా లోటుపాట్లు ఏమైనా అనిపించింది?
ఏం లేదు, అంతా మంచిగా ఉంది.
ఓకే. టైంకి అన్ని ఫుడ్ అవన్నీ అందాయి?
టైంకి అన్ని ఫుడ్ అన్నీ వచ్చినాయి.
ఓకే.
మళ్ళీ ట్రైన్లో వచ్చేటప్పుడు కూడా అరేంజ్ చేసిండ్రు.
Okay sir.
రుద్రాక్ష గురూజీ అని చెప్తాము ఎవరికి చెప్పినా.
ఓకే. సరే సార్, thank you అండి.
ఓకే.
నమస్కారం అమ్మా. మా ఆ, మూడు నిద్రల యాత్రకు వచ్చారు కదా, మీకు ఎలాగ అనిపించింది ట్రిప్? మీకు ప్రొవైడ్ చేసిన అకామిడేషన్ అది అంతా ఎలాగుందండి? బాగుందండి. ఆ, ఇంకా రావాలనుకున్న వాళ్ళకి మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు? Thank you.
విలోలలోచనాంచి चितेश्चिता सदा गुणैः। अभास्य दास्यमेव मास्य हास्य लास्यकारिणे। निराश्रयाश्रया।